మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జెండాను ఆవిష్కరించిన మహబూబాబాద్ శాసనసభ్యులు శంకర్ నాయక్ ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలని నేటికి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కనబడుతుంది
రంజిత్ అన్న.
ఆఫీస్ తిరుపతిలో సెంటర్లో తీసుకుంటారు.
పాట పెట్ట, అరే పాట పెట్టని చెప్పిన కదరా, పాట పెట్టని చెప్పిన కదా.
కింద కింద పెట్టేసి.
డెబ్బై ఐదవ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవము. ఈ స్వాతంత్ర దినోత్సవం అందరు సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఎంతో మంది త్యాగాలపై మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది త్యాగాలపై సాధించిన ఈ స్వాతంత్రం ఇవాళ భారతదేశంలో భారతదేశ సంస్కృతి కానీ, భారతదేశ అన్ని రాజ్యాంగం కావచ్చు, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం కావచ్చు, ఇవాళ ప్రతిదీ ఏ కంట్రీలో లేని విధంగా మన భారతదేశంలో ఇంత అద్భుతమైన స్వేచ్ఛ ఇచ్చిన మహాత్మా మహా మహానుభావులకు హృదయపూర్వక వారు ఎక్కడున్నా ఏం చేస్తున్నా పైనుంచి చుక్కల్లా మనకు చూస్తూ ఉంటారు.
ఆ పద్ధతిలోనే ఇవాళ ఎన్నో సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమలగా ఒక ఉద్యమ నేత పద్నాలుగు సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరు సుఖశాంతులతో ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని మతాలు ఎదగాలి, కులాలు ఎదగాలి అని చెప్పేసి కృషి చేస్తున్న మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం చల్లగా ఉండాలని, ఎంతోమంది అమరుల త్యాగాలపై పద్నాలుగు సంవత్సరాలు పోరాడి సాధించుకున్న ఈ తెలంగాణలో ముఖ్యంగా రైతు అన్నం పెట్టే రైతు బిడ్డ బాగుండాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని త్యాగాలపై సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మన ప్రియతమ నాయకులు చేస్తున్న కృషి మనం అందరూ చూస్తున్నాం. అదే పద్ధతిలో మానుకోటను కూడా మనం అందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నాం, ఇంకా చేస్తాం. ఈ డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరు సుఖశాంతులతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి అందరికీ మనసా వాచ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మానుకోట ప్రజలకు మరోసారి హృదయపూర్వక డెబ్బై ఐదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you, thank you so much. జై తెలంగాణ.